నమస్తే, అవధాని అవధాని ఛానల్కి స్వాగతం. బీఆర్ఎస్ను క్రమంగా డిజెక్ట్ చేస్తున్న నాయకులు ఎక్కువ అవుతున్నారు. ఎందుకంటే కవిత అరెస్ట్ తర్వాత ప్రొటెస్ట్లు జరిగాయి షూర్గా, బట్ జరగాల్సిన స్థాయిలో జరగలేదు. It is damn sure. The reason is local leaders are not coming forward totally. ఆ ఏదో పైనుండే పది పదిహేను మంది నాయకులు, పాతిక మంది నాయకులు, అది కేవలం వాళ్ళ తలనొప్పిగా మాత్రమే మారింది. ఇప్పుడు కవిత అరెస్ట్ అయ్యి ఢిల్లీలో ఉంటే కవితతో ములాఖత్ కావడానికి కానీ, కవితకి ధైర్యం చెప్పడానికి కానీ, ఈ కేసు విషయం పరిశీలి చేయడానికి కానీ అక్కడికి వెళ్ళింది కేవలం హరీష్ రావు, కేటీఆర్, భర్త Anil Kumar, and these names are clearly visible. No other party leader is visible. Okay, ఒకళ్ళు ఇద్దరు కనపడితే కనపడచ్చు కానీ but the names that matters are not there. ఎందుకు లేరు ఏమిటంటే మనకు తెలియదు. ఓకే, రైట్. అంటే ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉండొచ్చు, లేదా కేటీఆర్, హరీష్ రావు వాళ్ళే చూస్తున్నప్పుడు మేము ఎందుకు అనుకున్నప్పుడు ఉండొచ్చు. What might be the reason, but it's not reflecting the total support of the party to Kavitha. Rather it is showing the support of only family members. అంటే దీన్ని పార్టీ వాళ్ళు ఇంకోలా కూడా అనుకుని ఉండొచ్చు. I don't know, it is my opinion and my analysis. ఏమను నేనేమనుకుంటున్నానంటే they felt it is a family affair than party affair. ఎందుకంటే ఫ్యామిలీ అఫైర్గా కనుక దీన్ని ఉంచితే రేపు పొద్దుట జరిగే నష్టము ఆ ఒక్క కుటుంబానికి కానీ ఆ ఒక్కళ్ళకి కానీ ఇది అవుతుంది. దీన్ని పార్టీ అఫైర్గా చేస్తే everybody has to answer. So క్రమంగా they want to limit the damage to an individual, that is Kavitha. అప్పుడు ఏమవుతారు, మిగిలిన వాళ్ళు అందరూ ఎస్కేప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ ఎస్కేపింగ్ ఎట్లా అవుతుంది ఏమిటి అనేది నాకు తెలియదు. This is one aspect. రెండో ఇది ఏమిటి అంటే క్రమంగా పార్టీని వీడుతున్న వాళ్ళ సంఖ్య పెరుగుతోంది బీఆర్ఎస్లో. మొన్నటి వరకు చాలామంది బీజేపీ వాళ్ళని చూసాము, బీబీ పాటిల్ని చూసాము, ఆదిలాబాద్ నగేష్ని చూసాము, పెద్దపల్లి నుంచి ఇంకొక ఆయన చూసాము, వరంగల్ నుంచి నాయక్ ప్రొఫెసర్ నాయక్ని చూసాము, నల్గొండ నుంచి సైదా సైదిరెడ్డిని చూసాము.
ఏంటి నిన్న I think today it is Aroor Ramesh he join the party. So ఏమవుతుంది, నిన్నటి వరకు పార్టీలో ఉన్నాము ఉంటాము అనుకున్న వాళ్ళు కూడా చివరికి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రిగా వాళ్ళని తన ఇంటికి పిలిపించుకుని ఈయన ఎంత ధైర్యం నూరిపోసినా వాళ్ళు ఎవరు వెళుతూ ఉండడానికి రెడీ కావటం లేదు. And anybody can assess assume what might be the reasons, it's very damn clear. ఇది ఒకటైతే, నిన్న ఒక ప్రకటన చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఖైరతాబాద్, ఆయన నెగ్గి ఎన్నాళ్ళు అయింది? సరిగ్గా నాలుగు నెలలు అయినట్టు డిసెంబర్లో డిసెంబర్లో నెగ్గాడు. December, January, February, March, three months three and half months దాటగానే దానం నాగేందర్ అనే పెద్ద మనిషి ఖైరతాబాద్ నుంచి నెగ్గిన ఎమ్మెల్యే ఇవాళ కాంగ్రెస్లో చేరిపోయాడు. Just twenty four hours back అతని ఇచ్చే స్టేట్మెంట్ అంటే నేను పార్టీని వదలటం లేదు, ఎక్కడికి వెళ్ళటం లేదు అని స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇచ్చిన ఇరవై నాలుగు గంటల పక్కన వెళ్ళిపోయాడు. That is this is one case. రెండు, Chevella M P Ranjith Reddy, he also switch loyalty. So the indications are that everybody who is getting an opportunity want to discard B R S. That means చేపల చెరువులో నీళ్ళు లేకపోతే వెళ్ళిపోతాయని సాధారణంగా మనం చెప్పుకునే ఒకదానికన్నా కరెక్ట్గా చెప్పుకోవాల్సింది ఏమిటంటే బీఆర్ఎస్ నాయకత్వం తదుపరి నాయకులకి, అంటే వీళ్ళు సెకండరీ లీడర్స్ కాదు కానీ upcoming leaders who want to have a long political life, వాళ్ళకి ధైర్యం ఇవ్వలేకపోతుంది. It's failing to offer that much of confidence among them, and the result we are seeing. This may continue till Lok Sabha elections, and if it continues even after Lok Sabha elections, it will be a catastrophe, disastrous for B R S. Me Avadhani.